హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే సాటర్డే అండి. సో ఇంకా ఇలా ఉందన్నమాట వెదర్ అయితేను. కూల్గా మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది, భలే ఉంటుందండి. కాకపోతే నేచర్ని ఎంజాయ్ చేసేంత టైం ఉండట్లేదన్నమాట. సో ఇంట్లో పని, వీడియో ఎడిటింగు, ఇంకా కొంచెం టైం ఉంటే మొబైల్ చూసుకోవడం. ఇంకా నేను నేను నా వీడియోసే కాదు, సో ఎవరైనా వ్లాగ్ పెట్టినా ఏది పెట్టినా అలా చూస్తూ ఉంటాను. మెయిన్ ఏంటంటే మోటివేషన్ వీడియోస్, కిచెన్ క్లీనింగు, ఇంకా అలాగే లివింగ్ రూము డెకరేషన్, క్లీనింగ్స్ అవన్నీ బాగా చూస్తానన్నమాట. అప్పుడప్పుడు పాటిస్తాను, కా కొన్ని కొన్ని చూసి ఎంజాయ్ చేసి వదిలేస్తాను అంతే. నాకు మోటివేషన్ స్పీచ్ అనగా ఆ క్లీనింగ్ ప్రాసెస్ అనగా నాకు చాలా ఇష్టంగా చూస్తానన్నమాట. భలే చేస్తారు నీట్గా, ఎవ్రీడే నీట్గా తుడుచుకుంటూ ఉంటారు చూసారా, భలే ముచ్చటేస్తుంది. సో నేను ఎవ్రీడే చేయలేను, కానీ వీక్లో వన్ ఒకసారి అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఎవ్రీడే అంటే అంతలాగా షెల్ఫ్లు క్లీన్ చేయడానికి అవ్వదు కదా. అంటే పైన మిర్రర్స్ ఉంటే అలా క్లాత్ తుడుచుకోవచ్చు, కాకపోతే కబ్బోర్డ్స్ లేవు కాబట్టి సో షెల్ఫ్లు అన్నీ తీయడం పెట్టడం అయితే నాకు అది వల్ల అస్సలు అవ్వదు. ఈరోజైతే నేను ఫ్రైడే కదండి, ఫ్రైడే రోజున ఏమీ పూజ దగ్గర క్లీన్ చేయను. ఫ్రైడే ఇంకా ట్యూస్డే, మిగతా రోజుల్లో అయితే నైటు టెన్ నైన్ ఆ టైంకి అయితే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చి క్లీన్ చేస్తున్నానండి. సింక్ మొత్తం నీట్గా తోమేసిన తర్వాత ఇవి క్లీన్ చేస్తాను అనమాట. ఇవి చూసారా పక్కన పెట్టుకుంటాను, తర్వాత తిందామని అనుకుంటాను. ఎప్పుడు కూడా అస్సలు తినలేను అనమాట, అసలు గుర్తుండదు. ఈలో ఎప్పుడైనా మా చిన్నోడు వస్తే తీసుకుని తింటాడు, కానీ నాకైతే గుర్తుండదు అనమాట. ఇవైతే ఇంకా జిడ్డుగా ఉన్నాయి కదా, నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే పువ్వులు కోసుకుంటున్నాను. టూ డేస్ నుంచి అయితే కోస్తున్నానండి. ఈరోజైతే వైట్ ఫ్లవర్ ఒకటి, రెడ్ ఒకటి, ఇవి ఒకటి, మూడు కూడా భలేగా సరిపోయాయి అనమాట. ఫ్లవర్స్ లేవు అయ్యో అని అనుకుంటున్నాను, కానీ సో దేవుడు ఏదోలాగా నాకు ఆ టైంకి కొన్ని అయినా పూలైతే సమకూర్చున్నట్టు అయిపోతాయి అనమాట. అలా ఏదో విధంగాను నాకు గుర్తున్నది అంటే డెఫినెట్గా తెప్పించేసుకుంటాను. నాకు ఎప్పుడు ఇంట్లో పువ్వులు ఉండాలన్నమాట, నిండుగా నాకు మంచిగా కనిపించాలి. సో నేను ఎక్కడికి వెళ్ళినా సరే చెట్లు చూసాను అనుకోండి, అమ్మ పువ్వులు ఉన్నాయి అయ్యో రేపటికి పూజకుంటుంది అన్న మైండ్ సెట్. మొక్కల్ని చూసానంటే ఇంకా పిచ్చెక్కిపోతాను అనమాట అసలు. సో అన్ని మొక్కలు నేను ఎప్పటికి వేసుకుంటానో కానీ ఇప్పట్లో అయితే అవ్వదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వేసుకుంటానేమో కానీ అంటే మట్టి అంత సెట్ అవ్వట్లేదు అనమాట. మట్టి ఉండాలి, కుండీలు ఉండాలి, మొక్కలు కొనుక్కోవాలి, ఇవన్నీ అయితే ఒక్కసారిగా అవ్వవు కదా. కాకపోతే నాకైతే డ్రీమ్ అనమాట, మొక్కలు నిండుగా ఉండాలి, ఎక్కడ చూసినా గ్రీనరీ గ్రీనరీగా ఉండాలన్నమాట. సో అందుకే వీలైనప్పుడల్లా కొనుక్కోవాలి. ఈరోజు కూడా ముగ్గు వేసుకుంటున్నానండి. ఎవ్రీడే ఆ ఒకే ముగ్గు వేసేదాన్ని కదా, ఇప్పుడైతే మార్చేసాను అనమాట. రోజుకొక ముగ్గు అయితే వేసుకుందాము, సింపుల్గా అయినా అందంగా వేసుకుందామని ఫిక్స్ అయ్యి ఇప్పుడైతే వేస్తున్నాను. సో ఈరోజు కూడా మంచిగా వచ్చింది ముగ్గు అయితేను. చుట్టూ కూడా నేను కార్నర్స్ డిజైన్ గీస్తాను కదా, దానివల్ల ఇంకా ఇంకా లుక్ అయితే బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ముగ్గు ఎలా వచ్చిందో చూపిస్తాను. అంటే ఆ వాటర్కి టైం అయింది కదా, అది చూస్తున్నాను. డ్రై అయిన తర్వాత అయితే ఇలాగ యాజ్ యూజువల్ మనకి ఆరిపోయిన తర్వాత చాలా మంచిగా కనిపిస్తుందండి. ఎంత నాకు భలే నచ్చుతుంది ఎలా ఉంటే రోజు అంతా. కాకపోతే మా లూసి రూబీ పిల్లలు వచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా ఇంత లుక్గా కనిపించదు, వాళ్ళు తొక్కుతూ తొక్కుతూ ఉంటారనమాట. సో ఇంకా సాటర్డే పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి అలా పూజ చేసుకున్నప్పుడు అయితే ప్రశాంతంగా ఉంటుంది కానండి, తర్వాత అయితే ఇంకా సరిపోద్ది. ఇప్పుడైతే
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుంది. సో పిల్లలకి అయితే రసం రైస్ తినాలనిపించిందంట, అది చేస్తున్నాను. ఇంకా కొబ్బరికాయ పచ్చడి, పప్పు టమాటా అంతే. సో ఇప్పుడైతే లంచ్ అయితే కంప్లీట్ చేయాలి. ఇప్పుడు రసం రైస్ వేడివేడిగా తినేయాలన్నమాట. నాకు కూడా స్పైసీ తినాలనిపిస్తుంది అనమాట. మా వాళ్ళైతే టీవీ చూసుకుంటున్నారు. ఇప్పుడు టైం లెవెన్ అయిపోయింది కదా. సో ఈ బ్లౌజులు అయితే కుట్టేసాను, ఇచ్చేయాలి కిందకి తీసుకెళ్ళి. ఇంకా అంతే, లంచ్ చేసి తినేసి కొన్ని పనులు ఉన్నాయి, బట్టలు అవి మడతేసుకోవాలి. ఈరోజు అంత ఎండ ఏమీ లేదు. సో అది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేయండి.
ఇప్పుడైతే ఇంకా రసం రైస్ పెట్టాను కదండి, అదైతే అయిపోతుంది అనమాట. యాక్చువల్గా అసలు ఇందులో రసం రైస్ అయినా కొంత పప్పు వేయాలి, నేనైతే మర్చిపోయాను. మళ్ళీ రసం రైస్ పక్కకు తీసి పప్పు వేసి మళ్ళీ రైస్ వేసి అదంతా లాంగ్ ప్రాసెస్ అయిపోయింది. సింపుల్గా చేసేదాన్ని సో లాంగ్ ప్రాసెస్ పెట్టేసుకున్నాను అనమాట. అంతే, ఒక్కొక్కసారి ఒకటి చే తొందరగా చేసేద్దాం అనుకుంటప్పుడు అలా డిలే అయిపోతుంది, డబల్ వర్క్ అయిపోతుంది అనమాట. సో ఇంకేం చేయలేం, మళ్ళీ అది టేస్ట్ బాగోదు, మళ్ళీ తిన తినబుద్ధి కాదు నాకే. మళ్ళీ కొంచెం కొంచెం పప్పు ఉడకబెట్టేసి ఇంకా ఇలాగ పప్పు టమాటా కొంచెం ఈ రసం రైస్లో కొంచెం చేసేసి సో వేడివేడిగా అయితే పిల్లలకి పెట్టేశాను. సో ఇంకా నేనైతే పెసరపప్పు మా వారు తినరు అనేసి పెసరపప్పు కొద్దిగా ఆయన కోసం వండాను, కొబ్బరికాయ పచ్చడి అనమాట. ఇంకా మేమైతే రసం రైస్ అయితే వేడివేడిగా వడియాలు వేయించుకుని తినేసామండి. అది వడియాలతో కానీ అదే మా పచ్చడితో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది రసం రైస్. సో అంటే జలుబు ఉన్నా ఇంకా మనకి స్పైసీగా తినాలన్నా కూడా చేసుకోవచ్చు. సో ఈవినింగ్ అండి, ఈవినింగ్ అనుకుంటా, ఈవినింగే అండి. ఇంకా మార్నింగ్ ఏమీ వ్లాగ్ అయితే తీయలేదు. సో ఈవినింగ్ టైంలో టీవీ చూస్తూ బట్టలు అయితే ఐరన్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఎందుకో ఎందుకో కానీ నాకు బోర్గా ఫీల్ అవుతానన్నమాట బట్టలు ఐరన్ చేసేటప్పుడు, ఎందుకో నాకు విసుగు వస్తుంది. సో ఎక్కువ రోజులు ఉంచితే ఎక్కువ బట్టలు అయిపోతాయి అనమాట. నాకు ఎవరైనా మా పిల్లలు ఉన్నప్పుడు కానీ లేదంటే టీవీ పెట్టుకుని సాంగ్స్ పెట్టుకుని కానీ అది చేస్తానన్నమాట. అందుకోసం ఎప్పుడు ఈవినింగ్ టైంలో పెట్టుకుంటాను అనమాట ఐరన్ చేసుకునేది. నన్ను నేను ఒక్కదాన్ని కూర్చున్నప్పుడు చేయాలంటే అసలు ఇవి బోర్ కొడుతుంది అనమాట. నాకేదో ఇది పెద్ద ప్రాసెస్లో అనిపిస్తుంది, బట్ తప్పదు, ఎప్పటికప్పుడు చేసుకుంటే ఎక్కువ బట్టలు అవి. ఈ మధ్య అయితే ఎక్కువ స్టాక్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చేయబుద్ధి కావట్లేదు, ఇంకా అది తప్పదు చెయ్యాలి, మళ్ళీ స్టాక్ ఎక్కువైపోతాయి. అది టీవీ చూస్తూ ఇంక చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చెయ్యబుద్ధి కాదు అనే కన్నా టైం కూడా ఉండట్లేదు అనమాట. సరిపోతుంది అలా క్లీనింగు, ఇంకా ఈ వీడియో ఎడిటింగ్ సరిపోతుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి స్కూల్కి వెళ్తే కొంచెం టైం ఉండిద్ది అనమాట. కానీ మార్నింగ్ టైంలో హడావుడైపోద్ది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా స్కూల్ ఓపెనింగ్ కదండి, స్కూల్ ఓపెన్ చేశారంటే స్కూల్ నుంచి ఇంకా ప్రెజర్ పెడతానే ఉంటారు మన దగ్గర. ఏం ఇంకా వస్తామన్నా సరే ఈరోజు మంచిదండి వచ్చేయండి అని కాల్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఫైనల్లీ తప్పదు కదా, ఇంక ఈరోజు అయితే మంచి రోజు అనేసి తెచ్చేసుకున్నారనమాట సాటర్డే రోజున. ఇంక ఈ రోజు ఇంక ఇప్పుడు తెచ్చుకున్నారండి. మా వాళ్ళు కూడా ఆగరండి, ఇంకెప్పుడు తెచ్చుకుంటే అప్పుడే ఇంకా వాటిని అట్టేసేసుకోవాలి, ఆ బ్యాగ్లో సర్దేసుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు. సో ఇంక ఈ రోజు అయితే వెళ్ళారు కానీ రోల్స్కి అవి లేవట, నెక్స్ట్ డే రమ్మన్నారు. సో అందుకని పక్కన పెట్టాను, వీటిని ఇంకొక పక్కకు పెట్టాలి. ఈ లగేజ్ అంతా స్కూల్కి వెళ్ళే వరకు సో ఒక బెడ్ ఒక రూమ్ మొత్తం బుక్స్ అవే ఉంటాయి అన్నమాట. సో ఆ రమ్మని పిలుస్తారు కానీ స్కూల్లో ఫీజు కట్టించేసుకుంటారండి, మళ్ళీ హాఫ్ బుక్స్ ఇస్తారు, ఇంకా హాఫ్ రాలేదంటారనమాట. లాస్ట్ టైం కూడా అలాగే ఎవ్రీ ఇయర్ అలానే జరుగుతుంది. ఫీజు మాత్రం పే చేయించేసుకుంటారు మొత్తం అంతా కూడా. బుక్స్ అయితే హాఫ్ హాఫ్ ఇస్తారనమాట, వాళ్ళకి స్టాక్ వచ్చినప్పుడల్లా ఇస్తూ ఉంటారనమాట. ఇంక వీటిని అయితే రోల్స్ చేసుకోవాలి. సో ఈ బియ్యం బస్తాలను అయితే రోజు మోసుకొని వెళ్ళడానికి చాలా కష్టం, కానీ వీళ్ళైతే సెకండ్ బ్యాగ్ స్కూల్లో పెట్టేసి బుక్స్ అయితే అక్కడ వదిలి వదిలేస్తారనమాట. బాబు మా టైంలో కూడా మేము బ్యాగులతో అంతంత బరువు బుక్స్ తీసుకెళ్ళలేకపోయే వాళ్ళం అండి. చాలా బుక్స్ ఉండేవి, కాకపోతే వీళ్ళంత కాదు కానీ ఉండే మాకు కూడా. బట్ వీళ్ళకి ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి బుక్స్ చాలా ఎక్కువ, కాస్ట్ ఎక్కువ. మేము ఏ పూటకు ఆ పూట పట్టుకెళ్ళే వాళ్ళం దగ్గరే కాబట్టి నాకు అలా గుర్తొస్తుందండి. సో నాకు తెలిసి అప్పటి రోజులు చాలా బెస్ట్. చక్కగా స్కూల్కి వెళ్ళొచ్చామా, అమ్మ పెట్టింది తినేసామా అని ఉండేది. ఇప్పుడు బాబోయ్ పెళ్ళి అయితే రెస్పాన్సిబిలిటీస్, పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లుని మేనేజ్ చేసుకోవడం, బాబోయ్ అసలు నాకు అదే బెస్ట్ అనిపిస్తుందండి. పిల్ల హ్యాపీగా అమ్మ పెట్టింది తినేసి ఫ్రెండ్స్తో ఆడుకొని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఆ టైంలో ఏమనుకుంటామంటే అమ్మ పెళ్ళి అయితే నగలు వేసుకోవచ్చు, అది వేసుకోవచ్చు, అక్కడ తిరగచ్చు, ఇక్కడ తిరగచ్చు. బాబోయ్ అసలు నేను చెప్పేది ప్రతి వాళ్ళు కూడా చదువుకుని లైఫ్ సెటిల్ అయ్యి మంచిగా ఉంటేనే మ్యారేజ్ చేసుకోవాలండి. లేకపోతే అసలు నేనైతే లైఫ్ సెటిల్ అయిన తర్వాత అది ఏంటి అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే ఫస్ట్ లైఫ్ సెటిల్ అయిన తర్వాతే సో ఫ్యూ నెక్స్ట్ స్టెప్ అయితే వేసుకోవాలని నా ఒపీనియన్ అంతే. సో ఎందుకంటే నాలా కిచెన్లో ఉండిపోకుండా ఉండాలంటే లేడీస్ అయినా ఎవరైనా సరే లైఫ్ సెటిల్ అవ్వాలన్నమాట. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు.